నమస్తే. 12 రాసుల వారికి కూడా ఈ నవంబర్ మాసంలో ఏ రకంగా ఎంత చక్కగా ఉత్తేజంగా ఉండబోతోంది, ఎటువంటి గ్రహ మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంచలనాలు మీ లైఫ్లో రాబోతున్నాయి, లేకపోతే ఎటువంటి చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి తెలుసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. కర్కాటక రాశి వారికి నవంబర్ మాసం ఎంత ఉత్తేజంగా ఉండబోతోంది, ఎంత హాయిగా ఉండబోతోంది, తీసుకోవాల్సిన చిన్ని చిన్ని జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాము. మరి కర్కాటక రాశి వారికి మీ రాశి లార్డ్ వచ్చేసి చంద్రభగవానుడు. చంద్రభగవానుడు ప్రతి 2.5 రోజులకి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. బుధ భగవానుడు కుజుడితో కలిసి రవి చతుర్థం నుంచి పంచమానికి బుధుడితో కుజుడితో కలిసి మీ కర్కాటకం వాడికి ఇక్కడ పంచమానికి చేరుకుంటారు. శుక్రుడు చతుర్థంలో, తర్వాత గురు భగవానుడు మీ రాశి అందే, శని భగవానుడు నవమంలో అంటే భాగ్యంలో, రాహు అష్టమంలో, కేతు ద్వితీయంలో. ఎందుకంటే మాధవి ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చారంటారా? ఎందుకంటే నాకే ఇవ్వాలనిపించింది. ఎందుకంటే మ్యాసివ్ ప్లానెట్స్లో ఇద్దరు అద్భుతంగా ఉన్నారు, అదే మ్యాసివ్ ప్లానెట్ కేటగిరీలో ఇద్దరు అంత బాగుండలేదు, అందుకిచ్చా నా ఎక్స్ప్రెషన్. కర్కాటకం వాళ్ళకి చాలా రోజుల తర్వాత ఒక పెద్ద రిలీఫ్ అనే చెప్పాలి. గురు భగవానుడు మీ రాశిలోకి రావడం, శని భగవానుడు భాగ్యానికి రావడం. కానీ రాహుకేతువులు ఇద్దరు అష్టమ ద్వితీయ స్థానాల్లో ఉండడం కాస్త కుదుపుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ. అయితే ఇక్కడ ఏమవుతుందంటే హెల్త్ పరంగా, సెల్ఫ్ ఇండివిజువల్ పర్సనాలిటీ పరంగా, ఇండివిజువల్గా మీ మీ గ్రోత్ పరంగా, మీ మీ హెల్త్ పరంగా కనుక చూసుకోవాలనుకుంటే మాత్రము ఇక్కడ గురు భగవానుడు రావడం వలన మీకేమవుతుందంటే digestive, intestinal, large intestine, gastric, diabetic ఇటువంటి ఆస్పెక్ట్స్ కొంచెం అలర్ట్నెస్ మాత్రం కాస్త ఉండాలండి. ఒక నెక్స్ట్ 1 year వరకు కూడా కర్కాటక రాశి please watch whatever you eat. ఏది మనం ఆహారం మనకి మంచిది అనుకుంటే అది సేవించండి, కాదు అనుకుంటే అది విడిచిపెట్టండి. అమితంగా తినడము లేకపోతే వెయిట్ ఎక్సెసివ్గా పెరుగుతుంది అనుకున్న వాళ్ళు దయుంచి ప్లీజ్ కంట్రోల్ చేయండి. అంటే తినడం మూలానే వెయిట్ పెరగదు, ఒక్కొక్కసారి స్ట్రెస్ రిలేటెడ్ రకరకాల హార్మోనల్ ఇష్యూస్ రకరకాలు ఉంటాయి. దేని మూలాన పెరుగుతున్నా దాన్ని సరిగ్గా ఉంచుకునేలాగా ప్రయత్నించండి. తర్వాత ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతిని చూస్తాం కాబట్టి ఇక్కడ మీకు కుజ భగవానుడు మీకు కుజ భగవానుడి యొక్క రాశిలోనే సంచారం చేస్తున్నారు, అవునా? అయితే ఇక్కడ పంచమంలోనే ఉన్నారు కాబట్టి ఆయన ఇక్కడ ఏమవుతుందంటే యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది, గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది. చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవడానికి మీరు అవకాశాలు ఉంటాయి. చాలా ఫాస్ట్గా మీరు ఏదైనా సరే మీ విద్యని కానివ్వండి, మీ ప్లాన్ని కానివ్వండి, ఏదైనా సరే చాలా గోల్ ఓరియంటెడ్గా ముందుకెళ్తారు. ఇప్పటిదాకా ఏదైనా ఉట్టి ప్లాన్లు చేసి పెట్టుకున్నాం, ఏది అమల్లోకి పరచలేదంటే ఇప్పుడు చేస్తారు ఆ పని. అయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఆ కుజ భగవానుడు మీకు ఈ రకంగా ఎడ్యుకేషన్ పరంగా ఉన్నప్పుడు ప్రేమ వ్యవహార రూపాల్లో కూడా మీకు అంతే ఫాస్ట్గా ఉంటుంది. ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకోవడం, ఏదైనా సరే ఒక మాట అనేయడం, బట్ మాట కూడా చాలా గట్టిగా అనడం, డామినేటింగ్గా అనడం, లేదా ఫోర్స్గా అనడం, అగ్రెసివ్గా అనడం, అటువంటివి కాస్త ఇక్కడ అవకాశాలు కనబడుతున్నాయి. డామినేషను, అగ్రెషను పక్కన పెట్టేసేయండి. ఆ రెండు పక్కన పెట్టేసేసి మిగతావి కనుక సవినయంగా చాలా కామ్గా కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ అదే పరంగా మీకు కొంచెం స్పీడ్ కూడా పెరుగుతుంది. అంటే మీరు ఏ చేసినా సరే చాలా స్పీడ్గా అనమాట. అంటే మీరు ప్రేమ వ్యవహారాలు ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక మాట చెప్పాలన్నా, అటు పేరెంట్స్ యొక్క ఇది బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్నా సరే అన్నిట్లో స్పీడే. సో మీకు ఏది, మీరు ఏ జంక్షన్లో ఉంటే ఆ డిపార్ట్మెంట్లో ఆ జంక్షన్కి తగ్గ నిర్ణయాలు తీసుకునే తెలివితేటలు మనందరికీ స్వయంగా ఉన్నాయి కాబట్టి you know what to do. Marriage పరంగా కనుక చూసుకున్నట్లయితే సప్తమ స్థానాన్ని చూస్తాం కాబట్టి ఇక్కడ మీకు శని భగవానుడు అవుతారు. ఆయన భాగ్యస్థానంలోనే ఉన్నారు, మంచిదే. జీవిత భాగస్వామితో ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఇష్టపడతారు. జీవిత భాగస్వామితోనే ఎక్కువగా కబుర్లు ఆడడం, మంచి చెడు చెప్పుకోవడం, ఒకరికొకరు తోడు ఉండడం లాంటివి కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ జీవిత భాగస్వామిని విడిచిపెట్టి ఎక్కడికి దూరంగా వెళ్లాల్సిన అవసరం వచ్చినా అది చెయ్యకుండా ఉండడం, లేకపోతే వాళ్ళతోనే కలిసి తీర్థయాత్రలు చేయడం, రిలీజియస్ ప్లేసెస్కి వెళ్ళడం, వాళ్ళకు ఒక పెద్ద తరహాగా వాళ్ళతో పాటు ప్రవర్తించడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే కానీ నవంబర్ చివరాఖరిలో మొదలవుతుంది ఇది. నవంబర్ చివరాఖరి వరకు కూడా అది జరగకపోవచ్చు. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే గురు కుజులు అవుతారు మీకు నవమ దశమాధిపతులు. గురు భగవానుడు మీ రాశిలోనే సంచారం, కుజ భగవానుడు పంచమంలో సంచారం. ఇక్కడ మీకు స్కిల్స్ అండ్ సర్టిఫికేషన్స్ పట్ల, విద్యాబుద్ధుల పట్ల మీకు ఓరియంటేషన్ పెరుగుతుంది. అంటే ఏదైనా కొత్తగా నేర్చుకుందాం, కొత్తగా చదువుకుందాం, కొత్తగా ఇది అమలు పరచుదాం, ఈ విద్య ఎవరినన్నా వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేశారు ఇదివరలో, మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుందామని వెళ్ళి వాళ్ళని తలుపు తట్టి కూర్చుని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ వినయంగా వాళ్ళని పర్మిషన్ అడిగి చేస్తారు. అట్లా ఉంటుంది. కెరియర్లో కూడా బాసుల యొక్క సపోర్ట్ దొరకడం బాగా, అంటే సీనియర్ బాసులు ఉంటారు కదా, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కొంతమంది, కొన్నిసార్లు వాళ్ళ యొక్క సపోర్ట్ ఇక్కడ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. తర్వాత బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే దశమాధిపతి మీకు కుజభగవానుడు అవుతారు కాబట్టి, కుజభగవానుడు పంచమంలో ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ఫండింగ్ చేయాలన్నా, డబ్బు పెట్టాలన్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, ఏదైనా ప్లాన్ చేయాలన్నా బిజినెస్ పరంగా ఫాస్ట్గా మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసి కంప్లీట్ చేయడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. బట్ నేను ఈ పదం వాడాను, నా జ్ఞాపకం ఉంది. అక్టోబర్ 28 నుంచి 45 రోజులు అంటే సుమారు డిసెంబర్ మధ్యంతరం వరకు 15, 16 తారీఖులు వేసుకుందాం. అక్కడ వరకు కూడా మీరు ఏ ప్లాన్లో ఉన్నా సరే, అది బిజినెస్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మీ జన్మతః మీ జన్మ కుండల్ని చూపించుకుని మీకు జరిగే దశల రీత్యా, ఇప్పుడు ఈ ఉన్న గోచార రీత్యా మీకు ఏది మంచి చెడుతో చెప్తాం కాబట్టి ఆ పరంగా మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడానికి సంపూర్ణంగా ట్రై చేయండి. శుభం జరుగుతుంది. శుభం భూయాత్.